హాయ్ అండి అందరికీ, welcome to Barathi all in one vlogs. ఈరోజు నేను పంజాబీ డ్రెస్ ప్యాంటు కటింగ్ చూపిద్దాం అనుకుంటున్నానండి. దానికోసం మెటీరియల్లో వచ్చిన ప్యాంటు క్లాత్ ఇది. దీన్ని తీసుకొని ఫస్ట్ రెండు ఫోల్డ్లు వేసుకోవాలండి. రెండు ఫోల్డ్లు వేసుకున్నాక ఆ రెండు ఫోల్డ్లను మరొక రెండు ఫోల్డ్లు, నాలుగు ఫోల్డ్లు సమానంగా వేసుకోవాలి. నాలుగు ఫోల్డ్లు సమానంగా వేసుకొని ఇలా ఎక్కువ తక్కువ లేకుండా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వాళ్ళు కొలత ప్యాంటు ఇవ్వలేదు, కానీ వేరే చిన్నగా ఉందని చిన్న మీద కొలత ప్యాంట్ ఇచ్చారండి. దానికంటే కొంచెం మూడు ఇంచులు ఎక్కువ పెట్టి కుట్టమని చెప్పారు. దానికోసమని మీకు అర్థం కావాలని ఖాళీ ప్యాంటు కొలత నేను చూపిస్తున్నానండి. చూడండి, కేవలం ప్యాంటు కొలతతోటి నేను చూపిస్తున్నాను. ఇది చిన్న ప్యాంటు, అందుకోసమని ఎలా పెట్టాలో ఎలా కట్టింగో చూపిస్తా. ఫస్ట్ ఇగో ఇక్కడికి పెట్టుకోవాలి. ఇలా ప్యాంటు సర్దుకొని నీట్గా, వాళ్ళు మూడు ఇంచులు ఎక్కువ పెట్టమన్నారు ప్యాంటుకి. చూడండి, ఇగో మూడు ఇంచులు ఎక్కువ, మూడు ఇంచులు ఎక్కువకు ఇది ఒక గీత. నేను ముందే మెజర్మెంట్ చేసి పెట్టుకున్నాను. మూడు ఇంచులు ఎక్కువ తీసుకున్న తర్వాత ఇలా ఒక స్ట్రైట్గా లైన్ వేసుకొని ఈ ప్యాంట్ ఎలా ఉందో అలాగా సర్దుకుంటూ, ఈ కుచ్చుల ప్యాంటు కదా, సర్దుకుంటూ ఇలా కిస్తా కిస్తా వరకు రావాలండి. కిస్తా వరకు వచ్చి ఇక్కడ స్ట్రైట్గా లైన్ గీసుకోవాలి. అలాగే ఇంకొక రెండు ఇంచులతోటి ఇక్కడ కిస్తా వరకు వచ్చి ఆపేయాలి. ఇక్కడ కిస్తా ఉంది కదండి, ఇక్కడ ఈ కిస్తా వరకు వచ్చి ఆపేయాలి. కిస్తా పొడవు వచ్చేసి ఏడు ఇంచులు ఉందండి కిస్తా పొడవు. అలాగే మనం కూడా ఇక్కడ ఏడున్నర ఎనిమిది ఇంచులు తీసుకోవాలి. కుట్టేసరికి ఇక్కడ ఇటు కుట్టు ఇటు కుట్టు అవుతుంది కదా, ఎనిమిది ఇంచుల కిస్తా పొడవు తీసుకోవాలి. చూడండి, నేను ఎనిమిది ఇంచుల ఎనిమిది ఇంచుల కిస్తా పొడవు తీసుకున్నాను. దీనికి ఏడు ఇంచులు ఉంది కిస్తా పొడవు. నేను ఇక్కడ ఎనిమిది ఇంచులు తీసుకున్నానండి. ఇక్కడ వరకు తీసుకొని ఇక్కడ మార్కింగ్ పెట్టుకోవాలి, కట్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా పెట్టుకున్న తర్వాత ఈ ప్యాంటు తీసేయాలి. ఈ ప్యాంటు తీసేసి ఇప్పుడు ఈ భాగం ఉంది కదండి, మనం నడుము కట్టుకునే భాగం నాడాతో ఉంటుంది కదా, ఈ భాగాన్ని ఇలా తీసుకోవాలి. కరెక్ట్గా వచ్చిందండి, ఇక్కడ వరకు కరెక్ట్గా వచ్చింది. ఇది కుట్లకు అవుతుంది. ఈ కుట్లకి ఇక్కడ మార్కింగ్ వేసుకొని ఇది ఎంత ఫోల్డింగ్తోనే ఉందో కొంచెం ఒక రెండు ఇంచులు ఎక్కువ తీసుకొని ఇక్కడికి కట్ చేస్తున్నానండి. అంతే.
ఒక ప్యాంటు అయితే ఈజీగా కట్ చేయొచ్చు అంటే నాలుగైదు కొలతలతోనే ఈజీగా ప్యాంటు కట్ చేసుకోవచ్చు. ఎలాగో యాజ్ it is pant పెట్టుకొని కిస్తా దగ్గర కొంచెం ఆలోచించి కిస్తా దగ్గర మార్కింగ్ పెట్టుకుంటే మీకు ప్యాంట్ యాజ్ it is వచ్చేస్తుంది. ఇంతేనండి. ఇది ఇక్కడికి ఇలా పెట్టేసుకొని ఇక్కడ కట్ చేసేసుకుంటే అయిపోతుంది. ఇంతేనండి. ఇదేమో కిస్తాది, కిస్తాది ఇక్కడ కట్ చేయాలి. ఇది నడుముది ఇక్కడ పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఇప్పుడు ఎలా కట్ చేయాలో మీకు నేను మీకు చూపిస్తాను. ఇక్కడ నుంచి కట్ చేస్తున్నానండి. ఇలా కట్ చేసి ఇలా కొంచెం కొంచెంగా కట్ చేయాలి, ఎక్కువ తక్కువ లేకుండా. ఇలా కట్ చేయాలండి. ఇలా కట్ చేస్తే మనకు రెండు ప్యాంటు భాగాలు వస్తాయి. చూడండి, ఇవి రెండు ప్యాంటు భాగాలు. ఇక్కడ కిస్తా భాగం, ఇవి కుచ్చులు పెట్టుకుని కుట్టేస్తే ఈజీగా ప్యాంట్ వచ్చేస్తుంది. ఇది ఇలా కుట్టొచ్చు. దాని తర్వాత నడుము కోసం అండి, ఇది నడుము కోసం ఇది కట్ చేసేయాలి. ఇంతేనండి. ఇది నడుము. ఇక్కడ రెండు ఇంచుల పొడవుతో చూడండి, ఇది ఇప్పుడు నడుము ఉంది కదా, మనము నడుముని ఇలా తీసుకొని ఒకటి తీసుకొని ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకుంటే మనము ఇది నడుము అండి. నడుము ఎంత పొడవు ఉందో మనము చూసుకోవాలి. చూసుకొని ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇది ఇది దేనికోసం అంటే మనము నాడ కుట్టుకుంటాం కదా పైకి, ఇది నాడ కోసం అండి. నాడ కోసం తీసుకోవాలి. దీంట్లోనే రెండు అవుతాయి. ఇలా తీసుకొని మనం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నామంటే నాడ పొడవు వచ్చేస్తుంది. ఇప్పుడు దీంట్లోనే ఇంకొక ముక్క ఫోర్ డబల్ ఫోల్డ్లో ఉంది కదా, దీన్ని సింగిల్ ఫోల్డ్ చేసేసి ఇది పాలిస్టర్ క్లాత్ లాగా ఉంది కదండి, జారిపోతుంది. ప్యాంటు మాత్రం పంజాబీ డ్రెస్ ప్యాంటు చాలా ఈజీ అండి. దీన్ని ఇలా నాడా వేసుకొని కుట్టేసి, ఇలా డ్రెస్ స్టిచ్ వేసుకొని అనుగులు కుట్టేసుకొని దానికి నడుముకు జాయింట్ చేసేస్తే అయిపోతుందండి. నాడా మనకి నాడా కుట్టేసుకోవచ్చు. ఇది నాడా పార్ట్, అటు అటు కొంచెం ఇటు కొంచెం కుట్టి కుట్టేసుకోవచ్చు అండి. ఇంతేనండి. ఇది నడుము పట్టి, ఇవి కాళ్ళు, ఇదేమో ఇస్తా నడుము. ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఇలాంటి ఈజీ ప్యాంట్ అండి, ఇది మామూలు ప్యాంటు, అంబ్రెల్లా ప్యాంటు కాదు, మా నార్మల్ ప్యాంటు, అందుకోసమనే ఈజీ కట్టింగ్గా ఉంటుంది. Thank you.